అందుకే నేను రాజకీయాల నుంచి బయటకొచ్చాను. పద్మ అవార్డు గ్రహీతలకు తెలంగాణ ప్రభుత్వం ఆత్మీయ సన్మాన సభ నేడు నిర్వహించింది. కేంద్ర కేంద్ర ప్రభుత్వం ప్రకటించిన అవార్డులను దక్కించుకున్న వారందరినీ సత్కరించి గౌరవించింది. అందులో భాగంగా నేడు మాజీ రాష్ట్రపతి వెంకయ్యనాయుడు, megastar చిరంజీవిని తెలంగాణ ప్రభుత్వం సన్మానించింది. ఈ కార్యక్రమం హైదరాబాద్లోని శిల్ప కళావేదికలో జరిగింది. ఈ సభలో చిరంజీవి పలు ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. పద్మభూషణ్ వచ్చినప్పుడు ఉన్నంత సంతోషం పద్మవిభూషణ్ వచ్చినందుకు లేదు. కానీ ఆ తర్వాత ఎంతో మంది ప్రతిరోజు నన్ను ఆశీర్వదిస్తుంటే నాకు సంతోషం కలిగింది. పద్మ అవార్డు గ్రహీతలకు చాలా సన్మానం చేయడం ఇదే ప్రథమం. గద్దర్ పేరుతో నంది అవార్డు ఇవ్వడం శుభసూచకం. నేడు తెలుగు సినిమాలు ప్రపంచ స్థాయికి చేరాయి. పద్మశ్రీ అవార్డులు ప్రకటించాక చాలా సే చాలా సేపటికి పద్మవిభూషణ్ ప్రకటించడం వెనుక ప్రధాని మోడీ వ్యూహం ఉంది. ముందుగా పద్మశ్రీ అవార్డులు బడుగు బలహీన వర్గాల పేర్లను ఇవ్వాలని చెప్పిన ఆలోచన మో మోదీదే. దీనిని ఎవరైనా అభినందించాల్సిందే. నరేంద్ర మోడీ పట్ల నాకు అత్యంత గౌరవం ఉంది. కళను గుర్తించి అవార్డులు ఇవ్వడం కేంద్ర ప్రభుత్వానికి, ప్రధాని మోదీకి ధన్యవాదాలు. మాజీ మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు వాగ్ వాగ్ధాటికి నేను పెద్ద అభిమానిని. ఆయన మాటలు ఎందరినో ప్రభావితం చేస్తాయి. రాజకీయాలలో ఆయన ఎంతో హుందాతనం చూపే చూపారు. రాజకీయాల్లో హుందాతనం ఉండాలి. పాలిటిక్స్లో వ్యక్తిగత విమర్శలు తగవు. ప్రస్తుత రాజకీయాలు వ్యక్తిగత విమర్శలతో నడుస్తున్నాయి. వ్యక్తిగత విమర్శల వల్లే నేను రాజకీయాల నుంచి బయటకు రావాల్సి వచ్చింది. దుర్భాషలు, వ్యక్తిగత విమర్శలు చేసే వాళ్లను తప్పికొట్టే తిప్పికొట్టే విధంగా ఉంటేనే రాజకీయాలలో కొనసాగ కొనసాగవచ్చుననే పరిస్థితి నేడు ఉంది అని చిరంజీవి అన్నారు.